ఉరుము ఉరుముతాడు మహానుభావుడు మా తమ్ముడు. అతన్ని ఎలక్షన్లో తిరిగినప్పుడు ఇప్పుడే మీ తమ్ముడు గారు వచ్చి వెళ్ళిపోయారండి అని అంటున్నాడు. ఆయన తమ్ముడు నేను, ఏ అర్థమైందా అని అంటాడు. భూమి పుట్టక ముందు పుట్టాడు జిత్తు, నా తమ్ముడు అంటాడేమిటి? ఆయన మాట్లాడతాడు వినండి, అద్భుతం.
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఇలాగే మనం చచ్చిపోయిన వాళ్ళదే శత జయంతులు చేసుకుంటూ ఉంటాం. జిత్తుని చూస్తుంటే శత జయంతికి కూడా ఇలాగే ఉంటాడు, ఇలాగే ఉండాలి. మా స్వార్థం ఏంటంటే అప్పటికి మేము కూడా ఉంటామని. జనరల్గా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిన వాళ్ళు ఆరోగ్యాలు పాడు చేసేసుకుంటారు, వ్యసనాల పాలవుతారు. అయితే జిత్తు ఒక్క సినిమా ఫీల్డ్లోకే కాదు, ఏ ఫీల్డ్లోకి వెళ్తే సర్వనాశనం అయిపోతారో ఆ ఫీల్డ్లన్నీ తిరిగాడు. తిరిగాడు కానీ తనని ఇది కలవ పువ్వులాగా బురదలో ఉన్నప్పటికీ ఆ పువ్వు బురద లక్షణాన్ని తీసుకోదు. అలాగే జిత్తు అంత డిసిప్లిన్గా బతికాడు, ఏ వ్యసనాన్ని దగ్గర రానివ్వలేదు. అన్నిటికన్నా ప్రధానంగా ఇందాక రౌతు సూర్యప్రకాశ్రావు గారు చెప్పారు, డబ్బు అనేది తన జీవితంలో రోలు, పెద్ద రోల్ ఏం ప్లే చేయనివ్వలే. డబ్బు ఉండకపోతే ఎవరికి గడవదు, దాన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాడు. బహుశా జిత్తు ఆరోగ్యానికి అదో ప్రధాన కారణమై ఉండొచ్చు. ఏదేమైనా ఇలాగే పుట్టినరోజులు జరుపుకుంటూ, ఇలాగే మమ్మల్ని అందరినీ మేము ఉన్నామా లేదా వెతుక్కుంటూ చూసుకుంటూ, మనకు కూడా ఏదో ఒకటి వచ్చేటప్పటికి మన పాత వాళ్ళందరినీ ఒకసారి మొహాలు చూడొచ్చు. ఎందుకంటే నేను డెబ్బై దాటిపోయాను, ఇక్కడ ఉన్న వాళ్ళలో సగం మంది డెబ్బై దాటిపోయి ఉంటారు. అందరినీ గుర్తు చేసుకుని పిలుస్తూ ఉంటాడు. పిలిస్తే వచ్చినప్పుడు ఇక్కడ చూసుకుని, ఓహో మనతో పాటు ఇంకా చాలామంది ఉన్నారులే అని చెప్పి అదో ధీమా అనమాట. ఏదేమైనా ఇందాక చెప్పినట్టుగా జిత్తు వల్లే, ఎందుకంటే విశ్వనాథ్ గారు ఒక మీటింగ్లో చెప్పాడు. ఆ మీటింగ్లో అరుణ్ కుమార్ వస్తున్నాడు రండి అని పిలిచాడు జిత్తు. ఆయన వచ్చాడు. వచ్చి జిత్తు ఇలా అన్నాడు, నువ్వు వస్తున్నావా రావట్లేదా అని అడుగుదాం అనుకున్నాను, సరే జిత్తు అన్నాక రాకుండా ఉంటావా అని వచ్చానంటే, లేదండి నాకు చెప్పాడు నువ్వు వస్తే విశ్వనాథ్ గారిని పరిచయం చేస్తానని. విశ్వనాథ్ గారు అన్న మాట ఏంటంటే, జిత్తులో గొప్పతనం ఏంటంటే అందరూ మీటింగ్ పెడితే ఎవడైనా వచ్చి పాడు చేస్తాడేమో అని జాగ్రత్తగా చూస్తూ ఉంటారట. ఎవడైనా కొంచెం అల్లరి చేసేవాడు ఉంటే వాడిని కంట్రోల్ పెడుతుంటారు. జిత్తు దగ్గర గొప్పతనం ఏంటంటే తన మీటింగ్ తనే పాడు చేసేసుకుంటాడు.
తన మీటింగ్లో తనే ఏం వేసేస్తాడు, తనే గొడవ గొడవ చే- ఇంకెవడికి ఆ అవకాశం కూడా ఇవ్వడం. ఇది రవీంద్ర భారతి మీటింగ్లో చెప్పాడు ఆయన విశ్వనాథ్ గారు. చెప్పి జిత్తుతోటి ఎన్నో మీటింగ్ ఎన్నో మీటింగ్లో పాల్గొన్నాను నేను, ఎక్కడైనా ఇంకోటికి మాత్రం అవకాశం ఇవ్వడు, అల్లరి చేసినా జిత్తే చేయాలి. ఆ రోజు నేను చెప్పాను, రాజమండ్రిలో చేద్దామంటే మన వల్ల కాదు, అది భగవద్దత్తం. దాన్ని నిలబెట్టుకుని ఈవేళ ఇంతమంది ఫ్రెండ్స్ని రాజమండ్రి లాంటి ఊళ్ళో సాధించుకున్నాం. ఖచ్చితంగా మీకు ఆ భగవంతుడు పూర్తి ఆయువే కాదు ఆరోగ్యం కూడా ఇచ్చి ఇలాగే నువ్వు ఎన్నేళ్ళు బతికినా ఇలాగే బతకాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని కోరుకుంటూ సెలవు.